STV న్యూస్కి స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తున్న విషయంలో మహిళా గ్రూప్ మహిళలకి చీరలు అందించడం పెద్ద వివాదంగా మారింది. మహిళా గ్రూపులు మహిళలు ఓటేస్తేనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని గ్రూపుల్లో లేని మహిళలు ఆరోపిస్తున్నారు. ఈ మేరకు నిజాంపేట మండలం బచ్చిరాజుపల్లి గ్రామంలో ఇందిరమ్మ చీరల పంపిణీ విషయంలో మహిళలు గొడవకు దిగారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అందరూ మహిళలకు చీరలు అందించేవారని, కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా గ్రూప్లో ఉన్నవారికి చీరలు అందించడం ఎంతవరకు సమంజసమని ప్రభుత్వానికి వారు ప్రశ్నించారు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి మహిళా గ్రూప్లోని మహిళలకు కూడా చీరలు అందించేలా చూడాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పింఛను ఇచ్చిండు, పొద్దున్న పని చేసిండు, మా చేనులో ఎండిపో బతికిపించిండు. ఇవాళ బట్టబ్యాగులు ఆకులు కట్టుకొని కడమలు వస్తారు, గురుకులలో గుదవాట్లు కట్టుకొని వస్తారా? ఏం నాటకం ఆటలేక మాకెందుకు ఇయ్యవు? మేము కాదా? మేము ఓటేయమా? మేము అందరము కాపాడితే నువ్వు గెలుస్తావు, లేకపోతే కరెక్ట్ కాదు అది.
ఇంకోటేస్తారు.
నువ్వు చేసే పద్ధతి కరెక్ట్ కాదు బిడ్డ. అది ఆలోచన చేసుకొని పని చేయాలి. ఎందుకు ఇయ్యవు? అది అలాగుంటుంది కథ. తాగిపిచ్చుడు బీపిచ్చుడు ఏది అవసరం లేదు. మేము కోపడి చాలా చేస్తాం నీ ఎత్తున దిక్కు. ఇది కరెక్ట్ కాదు. ఎవడు మెస్తాడు? చెప్తున్నా, రాజకీయం చేయి.
ముసలోళ్ళకు, గ్రూప్లో లేని వాళ్ళకి అందరికి చీరలు ఇయ్యాలి అది.
ఓటు ఎవరో లేస్తారో వాళ్ళకి కరెక్ట్గా ఇయ్యాలి. లిస్టు చూసుకుంటా, బియ్యం కార్డు చూసుకుంటా, అది కరెక్ట్గా ఆలోచన చేసుకో, అర్థం చేసుకొని పని చేయి.
ముసలోళ్ళకి ఇయ్యకపోతే మంచిగా ఉండదు. మర్యాద రాజులు.
ఇంటి నువ్వు ఇంటికి వచ్చినాడు ఏమంటారు? మేము ఓటేయమా, మాకు ఎందుకు ఇవ్వవు చీర అంటారు. ఆలోచన చేసుకొని అందరికి పంపు బిడ్డ పైసలు, ఆ బట్టలు ఒకరికి ఇచ్చి ఒకరికి పక్షపాతం పెట్టద్దు. విరోధాలు అవుతాయి. వికారం పని అది. అట్లా
మళ్ళీ మహిళకు గ్రూపులు ఉన్న వాళ్ళు వేసిర్రా? మేము వేయలేము ఓట్లు. చీరలు వాళ్ళకి ఇస్తారు, మాకు ఇస్తలేరు ఎందుకు? కేసీఆర్ ఉన్నప్పుడు అందరికి ఇచ్చిండు. మీరేం గెలుపు నాకు తెలియదు కానీ మీరు చేతి గుర్తులు మరి మాకు ఇయ్యరా? మేము వేయలేదు ఓటు, మరి వాళ్ళెత్తనే గెలిచిర్రా? చెప్పు. మేము ముసలోళ్ళం వేయండి, మీరు గెలిచిర్రా? గ్రూప్లో లేస్తేనే గెలిచిర్రా చెప్పు. ఎందుకు వెయ్యరు? మాకెందుకు ఇయ్యరు చీరలు చెప్పు? ఇయ్యాలి, అది పద్ధతి కాదు. అన్ని బదలాంచినావు, అంతటి గడ్డ కూడా అన్ని బదలాంచినావు. 4000 పింఛని, తులం బంగారము, 1,00,000 రూపాయల వరకల్లా రెచ్చిపోయి వేసిర్రు వేసిర్రు అని మాట్లాడిర్రా.
ఉబ్బినావు, ఉబ్బేసినావు.
ఇప్పుడు చీరలు ఎందుకు ఇయ్యవు? చీరలు ఇవ్వకపోతే నీ సంగతి వేరే ఉంటుంది. మేము అస్సలు ఇడసబెట్టము ఊకోం.